హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, అన్నయ్య వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చాను అనేసి. ఈ వీడియో ఇంకా తర్వాత వచ్చే వీడియోలో కూడా మాతో పాటుగా శివమణి కూడా వీడియోలో కనిపిస్తుందండి. ఇంకా ఈ రోజైతే అంటే ఈరోజు నేను వీడియో పెడుతున్నాను కదా, ఆగస్ట్ 20, ఈరోజు మా మ్యారేజ్ డే అండి. నేను ఒక పోస్ట్ పెట్టాను, చాలామంది విషెస్ చెప్పారండి. అందరికీ కూడా చాలా thanks అండి. ఈ వీడియో అయితేనేమో సండే రోజు వ్లాగ్ అండి ఇది. ఈరోజు మార్నింగ్ టు Evening వరకు మా పనులన్నీ ఎలా జరిగాయి అనేదంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇంకా సండే వ్లాగ్ అన్నాను కాబట్టి సండే అంటే నాన్ వెజ్ ఉండాలి కదా. చేపలు తీసుకొచ్చారు అమ్మమ్మను ఇంకా శివమణి వాళ్ళిద్దరూనేమో చేపలు క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా తాతయ్య ఏమో పొలం నుంచి ఇప్పుడే వచ్చారండి. పొలం నుంచి రావడంతోనే మా బుడ్డది ఎగిరేస్తుంది వచ్చేస్తాననేసి. వచ్చి వారం రోజులు అయిందండి. కానీ మా అందరికీ ఎంత అలవాటు అయిపోయిందంటే చిన్న పిల్లలు ఉన్న ఇల్లు చాలా అందంగా ఉంటుందండి. మా పిల్లలు చిన్నప్పుడు అలానే ఉండేది. అసలు పని అయ్యేది కాదు. పని అవ్వకపోయినా కానీ అంత మనకి బాధ అనేది అనిపించదు. ఇంకా మా బుడ్డది ఉందేమో మాకు అసలు టైమే తెలియట్లేదండి. మరి అది వెళ్ళిపోతే ఎలా ఉండాలా అని అనిపించే అంత అలవాటు అయిపోయింది. దానికి కూడా మేము బాగా అలవాటు అయిపోయాము. తాతయ్యని చూసినా, మా మావయ్యని చూసినా, నన్ను, అమ్మమ్మని ఎవరిని చూసినా కానీ మా మీదకో ఉరికేస్తూ ఉంది. పొలం నుంచి వచ్చిన వెంటనే తాతయ్యకి అదే పని, వెంటనే ఎత్తుకు తిప్పేసేవారు. ఇంకా అలా బయట పనులు జరుగుతూ ఉన్నాయి. నేనేమో లోపల ఈరోజు ఎర్రనూక సేమియాతో ఉప్మా కూడా చేశాను. అసలు ఈ వీడియో నేను నిన్న పెట్టాలండి. నేను డే బై డే వీడియోస్ పెడుతున్నాను కదా, అసలు టైం మెయింటైన్ బాగా చేస్తున్నానండి ఈ మధ్యన. అసలు టైం ఇంత కూడా తప్పకుండా చాలా కష్టపడి రోజు మార్చి రోజు అయితే నేను వీడియోస్ పెడుతున్నాను. కానీ ఈ వీడియోకి అయితే కొంచెం లేట్ అయిపోయింది. నిన్న పెట్టాల్సిన వీడియో ఈరోజు పెడుతున్నాను. ఎందుకంటే పిల్లలిద్దరికీ హెల్త్ బాగాలేదు, మా బుడ్డది ఒకటి ఉంది. ఇంకా వీళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటా నేను వీడియో అనేది పెట్టేయగలను. కాకపోతే ఏమనిపించిందంటే నేను వీడియోకి వాయిస్ ఇవ్వాలి అంటే ఎవరూ లేకుండా ఒక రూమ్లో ఒకదాన్నే కూర్చుని వాయిస్ ఇవ్వాలి. వాళ్ళు బయట కూర్చుని ఉంటే నేనేమో లోపల కూర్చుని వాయిస్ ఇవ్వడం, ఇదంతా కూడా నా వల్ల అవ్వలేదండి. ఎందుకంటే ఆ తర్వాత రోజు అంటే ఈరోజు మా పెళ్లి రోజున వాళ్ళైతే వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయారంటే నేను ఎలానూ ఖాళీయే కదా, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని విడిచేసి నేను లోపలికి వచ్చి వీడియో మాట్లాడుకోవడం ఇదంతా కూడా నాకు అసలు అవ్వలేదన్నమాట. ఇంకా సర్లే ఏదో ఒకటి అయింది. ఈ రోజంతా కూడా వాళ్ళతోనే స్పెండ్ చేద్దాము, రేపు చూద్దాంలే అన్నట్టుగా నిన్న వీడియోకి అయితే వాయిస్ ఇవ్వడం బద్దకించేశాను. ఇంకా అందుకని ఈరోజు వాయిస్ ఇచ్చి నేను వీడియో అయితే పెడుతున్నానండి. నా వీడియో కోసం ఎంతమంది వెయిట్ చేశారో ఏంటో నాతో కూడా చెప్పండి, మరి నాకు కూడా తెలుసుకోవాలి అనేసి ఉంది. సీత వీడియో పెట్టలేదేంటి అనేసి నిన్న వీడియో కోసం ఎవరైనా వెయిట్ చేశారో లేదో నాతో కూడా చెప్పండి. ఇంకా తర్వాత ఈరోజు చేపల కూర అనేసి చెప్పాను కదండి, చేపల కూర రెసిపీని అయితే షేర్ చేయట్లేదు. కానీ శివమన్ కోసం నేను ఈరోజు పచ్చి బొప్పాయితో కూర వండుతున్నానండి. పచ్చి బొప్పాయితో కూర తింటే బాలింతలకి పాలు బాగా పడతాయంటండి. నేను మా పెద్దోడు చిన్నోడు పుట్టినప్పుడు అమ్మ ఎక్కువగా పచ్చి బొప్పాయిని కూర వండి పెట్టేది, పాలు బాగా పడతాయి అనేసి. ఇంకా సరే అనేసి నేను ఈరోజు పచ్చి బొప్పాయితో కూర వండుతున్నాను శివమణికి. ఈ రెసిపీని మీతో షేర్ చేస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర కరివేపాకు వేసాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వాటిని కూడా మగ్గించేసాను. ఇవన్నీ మగ్గిన తర్వాత కట్ చేసుకున్న పచ్చి బొప్పాయిని కూడా వేసేసుకోవాలి. పచ్చి బొప్పాయిని చిన్న చిన్న ముక్కల్లా, ఉల్లిపాయ ముక్కల్లా తరిగేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇంకా పచ్చి బొప్పాయి కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత కల్లుప్పు, ఇంకా ఒక స్పూన్ కారాన్ని కూడా వేసేసి ఇంకాసేపు మగ్గించి ముక్కలు మునిగేలాగా నీళ్లు వేసుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించాము అంటే చాలా సింపుల్గా పచ్చి బొప్పాయితో కూర రెడీ అయిపోతుందండి. బాలింతలకి పాలు బాగా పడతాయంటండి. మీ ఇంట్లో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ బాలింతరాళ్ళు ఉంటే ఈ కూరని వండి చూడండి. మరి పెద్దవాళ్ళు అంటారండి పచ్చి బొప్పాయి కూర తింటే పాలు పడతాయి అనేసి అంటారు. ఇంకా మరి ఎంతవరకు నిజమో ఏంటో మనం చూడాలి. ఇంక ఈరోజు శివమణికైతే అలా నేను పచ్చి బొప్పాయితో కూర వండాను. మాకేమో చేపల పులుసు పెట్టాము. ఇంకా తర్వాత ఇక్కడ మధ్యాహ్నం నుంచి ఏం చేస్తున్నామంటే కొత్తిమీర తీపి పచ్చడి చేద్దాము అనేసి ఇక్కడ అమ్మమ్మను శివమణి వీళ్ళిద్దరైతే కొత్తిమీర కట్ చేస్తున్నారు. శివమణి వచ్చిన తర్వాత ఇలాంటి పనుల్లో అమ్మమ్మకి హెల్ప్ చేస్తూ ఉంది. నేనేమో ఎక్కడికి వెళ్లకుండా ఈ వంట చేసుకుంటూ మా చిన్ని తల్లి దగ్గరే ఉండేదాన్ని. ఇంక ఇలాంటి పనులన్నీ అమ్మమ్మకేమో శివమణి హెల్ప్ చేసేది. ఈ కొత్తిమీర తీపి పచ్చడి అమ్మమ్మ చాలా బాగా చేస్తుందండి. ఇంకా శివమణి ఉంది కదా, అది కూడా రుచి చూస్తుందిలే. ఎప్పుడు మీకులాగా తను కూడా వీడియోలోనే చూస్తుంది కదా, ఈసారి డైరెక్ట్గా టేస్ట్ చేస్తుంది అనేసి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది ఇప్పుడు కొత్తిమీర, కానీ కొని కొత్తిమీర తీపి పచ్చడి అయితే చేస్తున్నాము, తింటుంది కదా అనేసి. ఇంకా కొత్తిమీర చౌకగా ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి పచ్చళ్ళు బాగా యూజ్ అవుతాయండి. చౌకగా ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నామంటే మనం టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ వేసుకుని తినచ్చు, చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. ఇంకా అందుకని ఈరోజు కొత్తిమీర తీపి పచ్చడి అయితే చేస్తున్నాము. ముందుగా ఎండు మిరపకాయల్ని మనం తీసుకున్న కొత్తిమీర క్వాంటిటీని బట్టి ఎక్కువ కొత్తిమీర తీసుకున్నాం అనుకోండి ఎక్కువ మిరపకాయలు పడతాయి కదా. ముందుగా మిరపకాయలు, ఆ తర్వాత ఏమో కొత్తిమీర వీటిని రెండింటిని వేయించేసుకుని ఇప్పుడు రోటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా రోట్లో ముందుగా ఈ ఎండుమిరపకాయలు వేసేసుకుని అందులోనే కొంచెం కల్లుప్పును కూడా వేసేసుకుని ముందు ఎండుమిరపకాయలని మెత్తగా రుబ్బేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండు, కొంచెం బెల్లం, ఇంకా తర్వాత ఏమో వేయించుకున్న కొత్తిమీర, వీటన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మనం మెత్తగా పచ్చడి రుబ్బేసుకోవడమే. ఇలా అమ్మమ్మ నేను రోట్లో పచ్చడి చేస్తుంటే శివమణి కూడా వీడియోస్లోనే చూసేది. ఇలా డైరెక్ట్గా నేను కూడా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను పాప అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది.
నాలుగు ఇప్పుడు.
ఈరోజు కొంచెం హడావుడిగా వీడియో చేస్తున్నాను కాబట్టి పచ్చడికి కరెక్ట్గా క్వాంటిటీ అనేది చెప్పలేదండి. ఒకసారి ఎప్పుడైనా వీలు చూసుకుని పచ్చడి బాగుంటుందండి, కరెక్ట్ క్వాంటిటీలో ఏమేమి ఎంతెంత వేయాలి అనేది ఒకసారి చెప్తాను. ఒక షార్ట్ వీడియో అయినా సరే పెట్టాలి అనిపిస్తుంది నాకు, చాలామందికి బాగా నచ్చుతుంది కదా అనేసి. ముందుగా మనం ఎండుమిరపకాయల్లో కలుపు వేసి మెత్తగా రుబ్బేసాం కదా, ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండును కూడా వేసి రుబ్బేసాము. ఆ రెండు మెత్తగా అయిపోయిన తర్వాత మనం కొంచెం బెల్లం వేసుకోవాలి. ఆ తర్వాత ఏమో వేయించుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఇంకాస్త మెత్తగా రుబ్బుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇక్కడ 2 గరిటెల ఆయిల్ని కూడా వేసింది అమ్మమ్మ. పెద్దవాళ్ళు నూనె ఎక్కువగానే వేసేస్తారు కదా, మనమైతే తక్కువ వేస్తాం, కానీ ఇక్కడ 2 గరిటెల వరకు అమ్మమ్మ నూనెను కూడా వేసింది. ఇదిగోండి ఇంకా ఫైనల్గా పచ్చడి కూడా మెత్తగా రుబ్బేశారు వీళ్ళిద్దరూను. నేనేమో ఆ లోపల అటో కడుగు ఇటో కడుగు వేసుకుంటా తిరుగుతూ ఉన్నాను. కొంచెం వీడియో తీసుకోవడం, లోపలికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకోవడం, ఇంకా చాలా బాగుంటుంది. ఈరోజు సాయంత్రానికి మేము కొత్తిమీర రోటి పచ్చడితోనే భోజనం చేసేసాము. సాయంత్రానికి చేపల పులుసు ఉందా అసలైతేని, కూర వండక్కర్లేదులే అనుకున్నాను, కానీ అసలు చేపల పులుసు ఎవరు వేసుకోలేదండి. అందరూ ఈ కొత్తిమీర రోటి పచ్చడి వేసుకున్నారు. ఇంకా ఎప్పుడు పచ్చడి చేసినా కానీ రోట్లో లాస్ట్లో కొంచెం అన్నం వేసుకుని తినాల్సిందేనండి. ఆ రుచి మాత్రం అసలు మిస్ అవ్వకూడదు.
ఈరోజు వండిన పచ్చి బొప్పాయి కూర మాత్రం చాలా బాగుందండి. వినడానికి పచ్చి బొప్పాయితో కూర ఏంటి అనిపించవచ్చు కొంతమందికి, కానీ మనం దోసకాయతో వండుకుంటే ఏ రకమైన టేస్ట్ వస్తుందో అలానే ఉంటుందండి. తినలేనంత దారుణంగా ఉండదు. ఇప్పుడు దోసకాయతో మనం ఎగిరేసామనుకోండి ఎలా ఉంటుంది, అలానే ఉంటుంది. కానీ ఎక్కువ క్వాంటిటీలో ఉన్నా అంత రుచి అనిపించదు కదా. వండుకున్నప్పుడు కొంచెం వండితే బాగుంటుంది. బాలింతలే కాదండి, నార్మల్గా మనమైనా తినొచ్చు. బొప్పాయి మనకి ఎప్పుడూ దొరుకుతూ ఉంటుంది కాబట్టి పండిన కాయల్ని అలా ఎప్పుడూ తింటూ ఉంటాం కదా. అలా పచ్చికాయతో కూడా లేతగా ఉన్న కాయతో ఇలా ఒకసారి ఇగురు వండుకుని చూడండి, చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత పచ్చడి రుబ్బేసాం కదా, పచ్చడిని కూడా నేను తాలింపు పెట్టేసుకున్నాను. ముందుగా నూనెలో కొన్ని మెంతులును కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేయించాను అంతే. ఇంకా కరివేపాకు, ఇంకా జీలకర్ర, ఆవాలు ఇలాంటివి ఏమీ వేయలేదు. మెంతులు, వెల్లుల్లిపాయలు ఈ రెండింటితో తాలింపును కూడా వేసేసాను. పచ్చడి బయట ఉంచిన చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. టిఫిన్స్లో ఎందులో అయినా వేసుకోవచ్చు మనం. ఇంకా రైస్లోకి అన్నిటిలోకి కూడా బాగుంటుంది. ఇలా ఈరోజు వీడియో అయితే అదే వంట అయితే అలా కంప్లీట్ అయిపోయిందండి సాయంత్రానికి. మా శివమనాళ్ళు మా ఇంటికి వచ్చి వారం రోజులు ఉన్నారండి. అసలు వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి వారం రోజుల నుంచి కూడా వర్షం అలా పడతానే ఉంది. ఇంక బయటికి రావాలన్నా చిరాకే, బట్టలు ఆరవు కదా. ఇదిగోండి ఈ రోజు కూడా వర్షం అలా పడతానే ఉంది ఇప్పుడు వరకును. ఇంక ఇక్కడ ఏంటంటే ఈరోజు సండే అని చెప్పాను కదా, పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉన్నారు. ఈ మా ఇంటి ఎదురుగుండా ఇలా ఖాళీ స్థలం ఉంటుందండి. ఈ ఖాళీ స్థలంలో పిల్లలు వినాయకుడిని పెట్టుకుంటాము అనేసి ఇక్కడ పందిరి వేసుకోవడానికి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారు. కర్రలేమో మా తాతయ్యని తీసుకురమ్మని ఇబ్బంది పెట్టేస్తా ఉంటే ఇంకేమీ చేయలేక మా తాతయ్య కర్రలు తీసుకొచ్చి అక్కడ పెట్టారు, ఏదో ఒకటి చేసుకుంటారులే అనేసి. పిల్లల వల్ల ఏమవుతుంది, ఇంక వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి కుదరట్లేదు అనేసి మా మావయ్య వెళ్ళి కొంచెం హెల్ప్ చేశారు. ఇంకా ఇంతకు ముందు అయితే లాస్ట్ ఇయర్ అయితే మా రోడ్డుకి కొంచెం మెదర అక్కడ పెడుతున్నారు పిల్లలందరూ వినాయకుడిని. అక్కడ పెడుతున్నారు కదమ్మా మళ్ళీ ఇక్కడ ఎందుకు అనేసి అంటే ఈ నలుగురు పిల్లలు అసలు వినట్లేదు. వీళ్ళ జాతికి ఇంకొక ఇద్దరు ఉన్నారు, వీళ్ళ ఆరుగురు అసలు వినట్లేదండి. అక్కడ పెట్టుకుందాం ఇక్కడ ఎందుకు అనేసి అంటే,
లేదు మేము అసలు ఇక్కడ చిన్న వినాయకుడిని పెట్టేసుకుంటాము, సౌండ్ బాక్సులు కూడా బుక్ చేసేసుకున్నాము అనేసి అంటా ఉన్నారు పిల్లలు. ఇంకా వినాయక చవితి వచ్చి చేసేంత వరకు చూడాలి అసలు ఏం చేస్తారో ఏంటో. ఒకవేళ ఇక్కడే చేస్తే కనుక మన ఇంటి ఎదురుగుండానే కాబట్టి మీకు వీడియోలో కూడా మంచిగా షేర్ చేస్తాను అనుకుంటుందండి. ఇంక ఇది ఇవాళ వ్లాగ్ అండి. చిన్న వీడియోనే షేర్ చేశాను, మరీ లెంతీగా వీడియో అయితే ఏం తీసుకోలేదు. ఇంకా చిన్న వీడియోనే మీతో షేర్ చేశానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో కూడా శివమానాలు ఇక్కడే ఉన్నారు. ఆ వీడియో అయితే కొంచెం లెంతీగా బాగానే ఉంటుంది, మీకు నచ్చుతుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఉంటానండి, బాయ్ అండి, బాయ్.